విశ్వనగరంగా hyderabad ని మరింత అభివృద్ధి చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో భాగంగానే తాజా బడ్జెట్లో 10,000 కోట్లను కేటాయించింది. hyderabad నగరాభివృద్ధికి, మౌలిక వసతుల కల్పనకు ఈ నిధులను ఖర్చు చేయనున్నట్లుగా మంత్రి భట్టి విక్రమార్క బడ్జెట్ ప్రసంగంలో తెలిపారు. వీటితో పాటు metro వాటర్ వర్క్స్ కోసం 3,385 కోట్లు, జీహెచ్ఎంసీ కోసం 3,065 కోట్లు, మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టు కోసం అయితే 1,500 కోట్లు, regional ring road ప్రాజెక్టుకి 1,525 కోట్లు, పాతబస్తీ metro విస్తరణకు 500 కోట్లు, ఔటర్ ring road కోసం 200 కోట్లు, hyderabad metro రైల్ ప్రాజెక్టుకి 500 కోట్లు, శంషాబాద్ విమానాశ్రయం కోసం 100 కోట్లు, హెచ్ఎండిఏ పరిధిలో మౌలిక వసతుల కల్పనకు 500 కోట్లు, హైడ్రా సంస్థకు 200 కోట్లు కేటాయించారు. metro విస్తరణకు 100 కోట్లు, ఎంఎంటీఎస్కి 50 కోట్లు కేటాయించారు. బడ్జెట్ ప్రసంగంలో భట్టి మాట్లాడుతూ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న చారిత్రాత్మక నగరం hyderabad ని మరింత సుందరంగా తీర్చిదిద్దాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లుగా తెలిపారు. hyderabad లో ఉద్యోగ ఉపాధి పొందుతున్న వారికి కార్యాలయాలకు దగ్గరగా శాటిలైట్ టౌన్షిప్ల నిర్మాణాన్ని నగరం చుట్టూ ప్రోత్సహిస్తామన్నారు. ఈ టౌన్షిప్లలో సరసమైన ధరల్లో పేద మధ్యతరగతి వారికి అనుకూలమైన గృహాలు నిర్మిస్తామన్నారు. ప్రస్తుతం 3 ట్రాఫిక్ కారిడార్లలో metro సౌకర్యం ఉందని, వివిధ వర్గాల అవసరాలను తీర్చడంతో పాటు నగరంలో అన్ని ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందాలన్న లక్ష్యంతో ప్రభుత్వం 78.4 కిలోమీటర్ల పొడవున్న 5 అదనపు కారిడార్లను 24,042 కోట్లతో అభివృద్ధి పరుస్తుందని తెలిపారు. ఇందులో భాగంగా metro రైలును పాత నగరానికి పొడిగించి దానిని శంషాబాద్ విమానాశ్రయానికి అనుసంధానం చేస్తామన్నారు. ప్రస్తుతం ఉన్న కారిడార్లను నాగోల్ నుంచి ఎల్బీ నగర్ వరకు విస్తరిస్తామన్నారు. నాగోలు, ఎల్బీ నగర్, చాంద్రాయణగుట్ట స్టేషన్లను ఇంటర్చేంజ్ స్టేషన్లుగా అభివృద్ధి చేస్తామని వెల్లడించారు. మియాపూర్ నుంచి పటాన్ చెరువుకు, ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్ వరకు metro రైలు సౌకర్యాన్ని పొడిగించాలని కూడా ప్రణాళిక సిద్ధం చేశామని తెలిపారు.